హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా అయితే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చాడు. ఇది ఏరియా వచ్చేసరికి మురళీ నగర్లో వస్తుందండి, విజయవాడ మురళీ నగర్లో. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. అంతకుముందు 55 లక్షలు అమ్మింది. 45 ల్యాక్స్కి ఇవ్వటానికి రెడీ అయ్యండి. ఇది ఫైనల్ రేటు. ఇది విజయవాడ మురళీనగర్ ఏరియాలో వస్తుందండి. కమలా బజార్ ఏరియాలో వస్తుంది. చాలా బాగుంటుంది. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ కబోర్డ్స్ అవన్నీ కూడా చేస్తున్నాయి మనకి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి 1500 ఎస్ఎఫ్టీ వస్తుంది. త్రిబుల్ బెడ్రూమ్ వస్తుంది. ఇది ఏరియా వచ్చేసరికి విజయవాడ మురళీనగర్ ఏరియాలో వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు. ఇది థర్డ్ ఫ్లోర్లో అయితే వచ్చింది. లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి. 40 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుందండి. 40 గజాలు అన్డివైడెడ్ షేర్ అయితే వస్తుంది. కబోర్డ్స్ కూడా చేసి ఉన్నాయి మీకు టోటల్గా. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేసి యాడ్ నెంబర్ అయితే కంపల్సరీ చెప్పండి. Pvm properties మంచి తక్కువ రేట్లో అయితే బాగా తీసుకొస్తుంది. చూడొచ్చు మీరు. ఇది కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉంది. కొత్త ఫ్లాట్ అండి ఇది. ఇది వెస్ట్ ఫేస్లో ఉన్న triple bedroom flat. Bank loan కూడా పెట్టి తీసుకోవచ్చు మనం. ఇది నేషనల్ వేజ్ బ్యాంక్లో కూడా లోన్లు వస్తాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. ఇది నియర్ బై బందర్ రోడ్డుకి, ఇటు ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 45 లక్షలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అనుకోవచ్చు. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. 1500 ఎస్ఎఫ్టీ, కార్ పార్కింగ్ కూడా ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 40 గజాలు అయితే వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ 1500 అయితే వస్తుంది. పింత్ అయితే సరికి మీకు సుమారుగా 1250 నుంచి 1300 చిల్లర వస్తుందండి. టోటల్ వచ్చేసరికి 1500 ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. Pvm properties, Vijayawada. Thank you.